Hi friends, welcome to my channel. నేను ఈరోజు మా ఇంటి దగ్గర పోచమ్మ గుడి ఉందండి. అక్కడ శ్రావణం కదా, ఆషాఢం మాసం కదా, అందుకే పోచమ్మను ఊదిస్తున్నానండి. ఆ వీడియో మీతోటి షేర్ చేసుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. మా ఇంటి దగ్గరనే ఉంటుందండి పోచమ్మ, మా వాకిట్లోనే ఉంటుంది. చిన్న విగ్రహం ఉంటుందండి, పెద్ద టెంపుల్ ఏం కాదు, విగ్రహం ఉంటుంది. అందుకే ఆషాఢం వచ్చేసింది కదా అనేసి మేము ఇంటి దగ్గరనే ఉంది కాబట్టి మేము పూజించుకుంటామండి. మేము మా గల్లీకి ఉన్న వాళ్ళందరూ వచ్చి ఇక్కడ పూజలు చేసుకుంటాము. ఆషాఢం అనే కాదు, ఎప్పుడైనా సరే ఇక్కడ పూజలు చేసుకుంటామండి. ఈ విగ్రహానికి మంచిగా ఫస్ట్ కడిగి మొత్తం వాటర్ తోటి కడిగిన తర్వాత మొత్తం అమ్మవారిని పసుపుతోటి పూజించుకోవాలండి. పసుపు వాటర్ కలుపుకొని ఇలా విగ్రహానికి పెట్టుకుంటాము. మొత్తం ఎక్కడ విగ్రహం అనేది కనిపించకుండా పసుపు వాటరు మొత్తం రుద్దుకుంటామండి. మాకు ఇక్కడ మంచిగా అనిపిస్తుందండి అమ్మవారికి ఇలా చేసుకుంటే. అందుకే ఎక్కువ ఆషాఢం శ్రావణంలో ఎక్కువ చేసుకుంటామండి. రెగ్యులర్గా చేసిన దానికంటే ఆషాఢం శ్రావణంలో ఎక్కువ చేసుకుంటామండి. ఈ వీడియో మీతోటి షేర్ చేసుకోవాలనిపించిందండి. ఈరోజు మా ఫ్యామిలీ వ్లాగ్ లాగా షేర్ చేసుకుంటున్నానండి. అమ్మవారికి మొత్తం వాటరు పసుపు కలుపుకుంటూ పెట్టుకోవాలి. మీరు కూడా ఇంటి దగ్గర మీకు ఇలా టెంపుల్స్ ఉంటే మీరు ఇలా చేసినట్టయితే కామెంట్ చేయండి. మీరు నేను చేసింది కరెక్టా కాదా కూడా చెప్పండి తెలిసిన వాళ్ళు. నాకు ఎక్కువ పూజలు చేయడం రాదండి. మొత్తం పసుపు పెట్టుకున్న తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమలతోటి విగ్రహం మొత్తం బొట్టు పెట్టుకోవాలండి. ఎక్కడ కనిపించకుండా. మేము ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు అలా చేస్తారంట, నాకు అది చెప్పిర్రండి. వాళ్ళు చెప్పినప్పటి నుండి నేను కూడా ఇలానే చేస్తాను. నాకు చేయడం రాదు. ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళని తెలుసుకొని, మా గల్లీలో ఉన్న పెద్దవాళ్ళని తెలుసుకొని నేను వాళ్ళు చెప్పిన విధంగా ఫాలో అవుతాను. నాకు ఎక్కువ పూజలు చేయడం రాదు. ఎవరైనా చెప్తే వాళ్ళ దగ్గర నేర్చుకొని చేస్తానండి. మొత్తం విగ్రహం మొత్తం కుంకుమతోటి అలంకరించుకున్నాను. విగ్రహం మొత్తము చిన్నగా ఉంటుందండి. చిన్నగా విగ్రహం ఉండి దాని తిరుగులే రాళ్ళతోటి గోడలు ఉంటాయండి, అంతే, పెద్ద ఏముండదు. మొత్తం పసుపు కుంకుమతోటి విగ్రహం మొత్తం బొట్లు పెట్టుకున్నాను. ఇలా అమ్మవారిని పూజించడం జరిగింది.
ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంట్లో దీపం ముట్టించుకొని ఇక్కడ చేసేసరికి లేట్ అవుతుంది. ఆగమాగం పిల్లల్ని స్కూల్కి పంపించి పూజ చేయడం జరుగుతుంది. ఈ విధంగా పసుపు కుంకుమ మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా అమ్మవారికి మొత్తం అలంకరించడం జరిగింది. ఈ విధంగా చూసారు కదా, ఇప్పుడు ఎంత బాగుందో అమ్మవారు. ఈ విధంగా చేసిన తర్వాత అమ్మవారి దగ్గర చూసారు కదా, లాంగ్ నుండి ఈ విధంగా ఉంటుందండి మా ఇంటి దగ్గర. పూలతోటి అలంకరించుకుంటున్నానండి. పెద్ద మాల కట్టేంత పువ్వులు లేవండి ఇంటి దగ్గర, అందుకే కొన్ని దసరా పువ్వులు తీసుకొచ్చి అమ్మవారి తలలో అలాగే పాదాల దగ్గర పెట్టానండి. ఇక్కడ అమ్మవారికి దూదితోటి కూడా దండలాగా చేసి వేస్తారండి. నాకు అది చెయ్యరాదు కాబట్టి నేను అది ఒక్కటి వెయ్యను, వేరే వాళ్ళు వేస్తారు కానీ నాకు అది చెయ్యరాదు, అందుకే నేను ఈ విధంగా చేస్తాను. ఈ విధంగా అందంగా అమ్మవారిని పసుపు కుంకుమలతో పూలతోటి అలంకరించుకున్నానండి. తర్వాత ముందు కొంచెం బియ్యం పిండితోటి ముగ్గు అనేది వేసుకున్నాను. ముగ్గు వేస్తే బాగుంటుంది కదా అట్లా అనేసి ముగ్గు వేసుకొని ఆ ముగ్గులో కూడా పసుపు కుంకుమలతోటి కూడా అలంకరించుకున్నాను. ఈ విధంగా అలంకరించుకొని దీపం పెట్టుకోనికి అది కంచుడు అనేది పెట్టానండి.
అది ఇప్పుడు కేసింగ్ పని చేయదు, పొద్దున పని.
బయట బాగా గాలి వీస్తుందండి, అందుకే ఇక్కడ కరెక్ట్గా చేయనీకి వస్తలే. మళ్ళీ ఒక మనిషి లోపలికి వెళ్ళి పూదిచ్చేంత ప్లేస్ ఉండదండి, చిన్నగా ఉంటుంది, నిలబడుడే కష్టంగా ఉంటుంది ఇక్కడ. కానీ బాగుంటుందండి. ఇక్కడ అమ్మవారికి పూజ చేస్తే కూడా డే మొత్తం ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ నేను బయట కూడా ఇట్లా నీళ్ళతోటి అలికి ముగ్గు వేసుకుంటున్నాను. లోపల ఎలా వేసాను బయట కూడా చిన్నగా అలా వేసుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారి దగ్గర పూజ చేసినప్పుడల్లా ఇలానే చేస్తానండి. లోపల బయట మంచిగా ముగ్గు వేసి పెట్టుకుంటానండి. మీరు ఇలా చేస్తారో లేదో చెప్పండి. మనం పల్లెటూళ్ళలో ఎక్కువ అమ్మ వాళ్ళని ఇలానే ఊదించుకుంటాం కదా, అందుకే నేను మీతోటి షేర్ చేస్తున్నానండి ఈ వీడియో. గాలి అయితే చాలా వీస్తుందండి, వర్షం పడుతుంది కదా 4-5 రోజుల నుంచి చాలా వీస్తుంది గాలి, అసలు ఈడ చేయనీకి కూడా వస్తలేదు.
ఇలా కొబ్బరికాయ కొట్టుకొని అమ్మవారి దగ్గర పెట్టడం జరిగింది. మళ్ళీ పోషమ్మకు కళ్ళు పెడతాం కదండి నైవేద్యంగా, బద్దులు నింపడం అంటారు కదా, అందుకే అమ్మవారికి కళ్ళు సీసా కూడా సాకబెట్టడం జరిగింది. ఇక్కడ ఆషాఢంలో మేము వంటలకు వెళ్తాం కదా, అప్పుడు ఊదించుకుంటాము. మళ్ళీ ఇప్పుడు ఇట్లా నచ్చినప్పుడు చేసుకుంటామండి. కళ్ళుతోటి బద్దులు నింపుకుంటున్నాను. కంపల్సరీ పోషమ్మకి కళ్ళు సాక పెడతామండి మా దగ్గర, మా ఊళ్ళలో అయితే. పల్లెటూళ్ళలో మామూలుగా ఇలానే చేస్తారు కదా. ఈ విధంగా పూజించుకోవడం జరిగిందండి అమ్మవారిని. ఇది మా ఇల్లు అండి, మా ఇల్లు, మా వాకిలి. ఇక్కడే మాకు వాకిట్లోనే ఉంటుందండి పోచమ్మ అనేది. మేము జాగ తీసుకున్నప్పటి నుంచి ఇక్కడ ఉంది అమ్మవారు. ఇక అప్పటి నుండి మేము కూడా ఈ అమ్మవారిని కొలుసుకుంటూ ఉంటామండి. ఎప్పుడు ఏ పండగకైనా ఎల్లవేళలా అమ్మవారిని కొలుసుకుంటూ ఉంటామండి. మా వాకిళ్ళే ఉంటుంది అమ్మవారికి, మాకు మధ్య వేరే వేరే ఎవరిది ఉండదు ప్లేస్. అలాగే ఇంట్లో కూడా ఫస్ట్ దీపం ముట్టించుకున్నానండి. ఈరోజు శుక్రవారం అనేసి ఇంట్లో దీపం ముట్టించుకున్న తర్వాత.